హాయ్ అండి, ఈరోజు మా వారు రేగిపళ్ళు తీసుకొచ్చారు. చాలా కాయలు తీసుకొచ్చారు బయట నుంచి. మీ అందరికీ కూడా చూపిద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే సంక్రాంతికి ఇవి చాలా స్పెషల్ కదా, భోగి రోజు పిల్లలకి నెత్తి మీద పోస్తారు కదా అలా అనమాట. కానీ తినడానికి కూడా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా రేగిపళ్ళు చాలా. ఇక్కడ మామూలుగా మా దగ్గరలోనే పొలాలు ఉంటే ఆ పొలాల దగ్గరికి వెళ్తే బోల్డ్ అని ఉన్నాయంట. అక్కడ నుంచి తీసుకొచ్చారు మా వారు, మా పిల్లలు వెళ్ళారు. అలా తీసుకొస్తే మీకోసం నేను వీడియో చేసి పెడుతున్నాను. మీరు కూడా అందరూ రేగిపళ్ళు దొరికితే తినండి, బాగుంటాయి. ఎందుకంటే ఇవి సీజనల్ ఫుడ్స్ కాబట్టి కంపల్సరీ తీసుకోవాలి. ఈ సీజన్లో ఇవి ఎక్కువ దొరుకుతాయి, మళ్ళీ తర్వాత దొరకవు కదా మనకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తినాలి. చూడండి, చాలా రేగిపళ్ళు పచ్చి పండి అంటే చూడండి ఒకసారి పచ్చి ఉన్నాయి కదా, అవి 2 డేస్లో పండిపోతాయి. ఈ పండి అయితే ఇప్పుడు తినొచ్చు. ఇలా తీసినా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మేమేమో ఇట్లా పోసిన తర్వాత ఇదిగో పండుదండి ఇది, ఇలా తీస్తే వచ్చేస్తుంది. తింటే చాలా బాగుంటుంది. చాలా తీయగా ఉన్నాయి, చేదుగా లేవు, బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా మీ దగ్గరలో ఎవరికైనా రేగిపళ్ళు దొరికితే వెళ్ళి తెచ్చుకొని తినండి, చాలా బాగుంటాయి. ఓకేనా? Thank you. రేగిపళ్ళు చూస్తే ఎవరికైనా నోరు ఊరుతుంది కదా. ఉప్పు కారం వేసుకుని తింటే చాలా బాగున్నాయి. మీరు కూడా తిని ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఆయన రేగిపళ్ళు తినాలన్నా కూడా అదృష్టం ఉండాలి, నాకు తెలిసి. అదృష్టం నాకైతే ఉంది, మరి మీకు కూడా ఉందా?